ముఖ్యంగా ఇది చాలా బాధ కలిగిస్తుంది. గంగపుత్రుల కళ్ళల్లో గంగ నిండుకుంది అంటే మత్స్యకారులు, నేను ఎందుకు గంగమ్మ తల్లి స్నానం చేసి ప్రజా పోరాటం ఎలా స్టార్ట్ చేశానంటే, ఎలా ప్రారంభించాను, ఇచ్చాపురం నుంచి గంగతల్లి పూజ చేసి వెళ్ళానమ్మా. ఎందుకు చేశానంటే మన కాకినాడలో జనసేన టీంని పంపించి వీడియో తీయిస్తే ఒక ఆడపడుచు, గంగపుత్రుల ఆడపడుచు, ఒక తల్లి, మేము గంగ తల్లి నమ్ముకున్న వాళ్ళం, ఎవరు ఉన్నా లేకపోయినా గంగ తల్లి నమ్ముకున్న వాళ్ళు, మేము ఎక్కడికి వెళ్తాం, మాకు ఇల్లు బాకీ లేదు, బోట్లలోనే ఉంటాం, పడవల్లోనే ఉంటాం, పడవల్లోనే మా జీవితం, చచ్చినా బతికినా ఇక్కడే అంటే, అలాంటి వాళ్ళకి, మత్స్యకారులకి, ముఖ్యంగా గంగపుత్రులకి మీకు అండగా ఉండడానికే janasena party గంగమ్మ తల్లి స్నానం చేసి గంగమ్మ తల్లి సాక్షిగా చెప్తున్నాను, మీకు మత్స్యకారులు ఆడపడుచులు భర్తలు వేటకెళ్తే కుటుంబం, యువకులు వేటకెళ్తే మీరు ఎంత కష్టపడి మీరు ఆ వేటని బయటికి తీసుకెళ్తారో తెలుసు. అందుకే నేను కోరుకుంటుంది కూడా చెప్పమ్మా ఒకసారి అందరికీ, మన అన్నదమ్ములకి చెప్పు, ప్రతి మత్స్యకార గ్రామంలో మీకోసం ఒక కోల్డ్ స్టోరేజ్ ఫెసిలిటీ నేను జనసేనతో ప్రభుత్వం వచ్చినాక ఖచ్చితంగా పెట్టిస్తాను మీకు. ఎందుకంటే అలాగే గంగపుత్రులకి అడవిలో సముద్రంలో వేట అంటే ఉల్హలమైపోయేది, ఎండన పడి వర్షాన పడి ఎండకు మాడిపోయి వేటను పట్టుకుని చేపల్ని అంత కష్టపడి వాళ్ళకి వాళ్ళ ఎత్తే బరువుకి 45 ఏళ్లకే 65 ఏళ్ల వయసు వచ్చేస్తుంది వాళ్ళకి. అలాంటి వాళ్ళకి చాలా తొందరగానే వాళ్ళకి పెన్షన్ ఇప్పిస్తాం, అలాగే మీకు అండగా ఉంటామని కూడా మత్స్యకారులందరికీ తెలియజేసుకుంటాం. అలాగే మీకు కాకినాడ పోర్టు ద్వారా మీకు జరిగిన అన్యాయానికి నేను మీకు అండగా ఉంటాను. janasena party మీకు ప్రత్యేకించి మీ పడవల్ని పెట్టుకోవడానికి కానీ, మిమ్మల్ని ఎవరు మీ మీద దాడి చేయకుండా ఉండటానికి కానీ, మిమ్మల్ని ఎవరు భయపెట్టకుండా, మీ సొంత నాయకులు మీకు నిలబడకపోయినా, నేను మత్స్యకారుడి కుటుంబంలో పుట్టకపోయినా కానీ నేను మత్స్యకారుల జీవితాన్ని సంపూర్ణంగా నేను బాధ్యతను తీసుకుంటాను, మీకు అండగా నిలబడతాను. అందుకని గంగపుత్రుల కన్నీళ్లు janasena party తుడుస్తుందని మీకు సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఏ మూలకెళ్ళినా ఆడపడుచులకి ఎందుకది 2500 నుంచి 3500 ఎందుకు పెట్టానంటే, ఇదే మన కాకినాడ పోర్టు నుంచి నాకు వచ్చింది కూడా ప్రభుత్వం ఇచ్చే రేషన్ బియ్యం 2 రూపాయల బియ్యం అని చెప్పి తినటానికి పనికిరాని బియ్యం ఇవన్నీ ఇచ్చి రేషన్ షాప్ డీలర్ నుంచి అక్రమంగా మన కాకినాడ పోర్టు నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ భాగంలో తినటానికి పనికిరావు, ఎవరికి ఉపయోగించడానికి పనికిరావు. కానీ బ్లాక్ మార్కెటీర్లకి మన కేవీరావు గారికి ఉపయోగం తప్ప మహిళలందరూ ఇళ్ళని నడపడానికి ఇబ్బంది పడతా ఉంటే నేను 2500 నుంచి 3500 ఎందుకన్నానంటే మీ కన్నీళ్లు తొడటానికి అమ్మా, నిజంగా మీ కన్నీళ్లు నేను తొడటానికి. ఎందుకంటే భర్తలు సంపాదన ఏ ఇంటికి ఎంత తెస్తారో తెలియదు, కానీ ఒక అన్నగా మీ ఇంట్లో ఒకడిగా నా ఆడపడుచులకి, నా అక్క చెల్లెలకి, నా తల్లులకి అండగా ఉండటానికి janasena party 2500 రూపాయల నుంచి 3500 ఎందుకు ఇచ్చారంటే, నేను కనీసం ఎవరెవరో దోపిడీ చేస్తా ఉన్నారు, ఇక్కడ దోపిడీ చేసి ఎక్కడో అమెరికాలో ద్రాక్ష తోటలు కొనుక్కున్నారు, వాళ్ళందరికంటే కూడా తల్లి నేను మీకు అండగా నిలబడాల్సిన బాధ్యత నేను ఒక పెద్దన్నగా తీసుకుంటూ మీకు ఆ డబ్బులు మీకు తీసుకొస్తాను. అలాగే డ్వాక్రా రుణాలకు సంబంధించి కూడా ముఖ్యమంత్రి గారు డ్వాక్రా మహిళల్ని కానీ, ఆశా కార్యకర్తల్ని కానీ, అంగన్వాడీ టీచర్స్ని కానీ సొంత telugudesham party కార్యకర్తలుగా వాడుకుంటా ఉన్నారు. డ్వాక్రా మహిళలను కూడా ఎంత కన్నీళ్ళంటే వాళ్ళు కష్టపడి పొదుపు చేసిన సంపాదనే దాదాపు అన్ని వందల కోట్లు ఉండి వాళ్ళ మీద దాని మీద చక్రవడ్డీలు చేసుకుంటూ వారికి రావాల్సిన డబ్బుల్ని వాళ్ళకే ఇస్తూ, వాళ్ళు పెట్టుబడి పెట్టిన డబ్బుని మళ్ళీ ఆయన సొంత డబ్బులాగా ఇస్తూ, మీరు telugudesham party కి సపోర్ట్ చేయకపోతే మళ్ళీ మీకు రుణాలు ఆపేస్తామని చెప్పి బెదిరిస్తూ ఉంటే, నేను డ్వాక్రా మహిళలకు కానీ ఆడపడుచులకు కానీ janasena party తరఫున మా అందరి తరఫున మీకు ఒకటే మాట ఇస్తున్నాం, మీరు రుణాలకి బ్యాంకుల దగ్గరికి వెళ్లాల్సిన అవసరం లేదు. మేము మీకోసం ప్రత్యేకించి మహిళా బ్యాంక్ని డ్వాక్రా మహిళల కోసం నేను పెడతాం. మీరు బ్యాంకుల్లోకి వెళ్ళి బ్యాంక్ అధికారులు మీ రుణాలు చెల్లించలేని పక్షంలో మిమ్మల్ని చాలా అవమానానికి గురి చేస్తారు. అలాంటి బ్యాంక్ అధికారుల దగ్గర మీ